ఏపీలో అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీని ఏర్పాటు చేయాలని doctor BR Ambedkar open university Kurnool regional coordinator Obulesu ప్రభుత్వాన్ని కోరారు. కర్నూలు సిల్వర్ జూబ్లీ గవర్నమెంట్ కాలేజీలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, భారతదేశంలో మొట్టమొదటిది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అని తెలిపారు. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఉమ్మడి రాష్ట్రాలకు హైదరాబాద్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ నుంచి కార్యకలాపాలు జరిగేవని తెలిపారు. ఇప్పుడు తాత్కాలికంగా నిలిచిపోవడంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నట్లు తెలిపారు. తెలంగాణ రాష్ట్రం నుంచి పూర్తిగా ఏపీలో ఎలాంటి నోటిఫికేషన్ లేవని అన్నారు. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం స్పందించి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. 2024-25 విద్యా సంవత్సరానికి జనవరిలో ప్రవేశాలు చేపట్టాలని అన్నారు. ఆంధ్రప్రదేశ్ లో అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని అన్నారు. సార్వత్రిక విద్య ద్వారా ఉన్నత విద్యను అందరికీ అందుబాటులో ఉంచాలని అన్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి సంబంధించి ఉపాధ్యాయులకు, సిబ్బందికి వేతనాలు నిలిచిపోయాయని, వెంటనే ప్రభుత్వం స్పందించి పెండింగ్ లో ఉన్నటువంటి వేతనాలను చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రొఫెసర్ హనుమంతప్ప, ప్రొఫెసర్ గణారెడ్డి, ప్రొఫెసర్ మురళీధర్, ప్రొఫెసర్ బడేసాబ్ పాల్గొన్నారు.
92 నుంచి నిరాఘాటంగా సాగుతూ వచ్చింది. మనకు వచ్చేసి స్టడీ దీని యొక్క యూనివర్సిటీ హైదరాబాద్లో మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉండటం మనకందరికీ తెలిసిందే. అయితే దురదృష్టవశాత్తు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజించబడిన తర్వాత 2014 నుంచి మరి ఈనాటి వరకు మనకు హైదరాబాదు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ద్వారా మనకు డిస్టెన్స్ మోడ్లో మనకందరికీ, అంటే ఆ విద్యార్థులందరికీ చదువుకునే అవకాశం కలిగింది. వాళ్ళు 10 ఇయర్స్ పీరియడ్ అయిపోయింది అనేసి అంబేద్కర్ యూనివర్సిటీ హైదరాబాద్ వాళ్ళు ఇక చేతులు ఎత్తేసారు. మీ స్టడీ మీరే చూసుకోండి అని ఏపీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వాళ్ళు తెలియజేయడం జరిగింది.